ఒక స్వయంభూ శివలింగం ఉంటుంది. ఆ లింగం మీద రోజూ తాజా పూలు, బిల్వపత్రాలు అల్లుకుని ఉంటాయి. ఎవరు పెడతారో ఎవరికీ తెలియదు. గ్రామస్తులు దానిని స్వామి లింగం అని పిలిచేవారు. ఆ ప్రదేశంలో ఎప్పుడూ ఒక అద్భుతమైన శాంతి, సువాసన వ్యాపించి ఉండేవి. ఒకరోజు ఉదయాన్నే గ్రామంలోకి ఒక సన్యాసి వచ్చాడు. అతని జట్టజడ, శరీరం మీద విభూతి, కళ్లలో అనంతమైన నిశ్చలత. అతను మౌనంగా గ్రామం వీధుల్లో నడుచుకుంటూ పోయాడు. అతన్ని చూసిన వారందరి మనసులో ఏదో అనుకోని భక్తి, గౌరవం జనించింది. పిల్లలు ఈవెన్ ఆట ఆపి అతని వెనకాలే చూస్తూ నిలబడ్డారు. ఆ బాబు నేరుగా ఆ పిప్పల చెట్టు దగ్గరకు వెళ్లి లింగం ఎదురుగా ధ్యానంలో కూర్చున్నాడు. సాయంత్రం అయింది. బాబు ఇంకా అక్కడే ధ్యానంలో ఉన్నాడు. నిశ్శబ్దంగా వెన్నెల పరిసరాల్ని వెలిగిస్తుండగా గ్రామంలోని ఒక వృద్ధుడు, చిన్న పిల్లవాడు స్వామికి పాలు అర్పించడానికి వచ్చారు. వాళ్లు చూసిన దృశ్యం చిత్రమైనది. ఆ బాబు స్థానంలో వెలుగుతున్న తెల్లటి జడలు, చంద్రకళ ధరించిన మహాయోగిని, అతని చుట్టూ నిశ్చలమైన ప్రకాశం కనిపించాయి. ఆయనే లింగం, లింగమే ఆయన అన్న భావం. క్షణంలోనే ఆ దర్శనం అదృశ్యమైంది. బాబు మామూలు సన్యాసిలా కనిపించాడు. కాని ఆ వృద్ధుడు, పిల్లవాడు తమ కళ్లను నమ్మలేకపోయారు. మరుసటి రోజు ఉదయం బాబు ప్రయాణం సిద్ధమయ్యాడు. గ్రామస్తులు అందరూ వచ్చి చేరారు. వారందరికీ తెలిసిపోయింది, వారి గ్రామంలో వచ్చి నివసించినవాడు స్వయంగా శంకరుడేనని. బాబు వారందరినీ చూసి మృదువుగా నవ్వాడు. మీ శ్రద్ధ, మీ ప్రేమ నన్ను ఇక్కడికి లాగింది. ఈ గ్రామం నాకు ఓకమాచి, ఒక మాటు, ఒక విశ్రాంతి నివాసం. ఇక్కడ ఎప్పుడూ శాంతి, సమృద్ధి నెలకొని ఉంటాయి అని ఆశీర్వదించాడు. బాబు అదృశ్యమైన తరువాత శాంతిపురంలో అద్భుతమైన మార్పు వచ్చింది. పంటలు సమృద్ధిగా పండేవి. గ్రామం చుట్టూ ఉన్న బండల మీద సహజంగానే శివుని ముఖాలు, త్రిశూలం ఆకారాలు ఏర్పడ్డాయి. ఆ పిప్పల చెట్టు కింది లింగం ఇప్పుడు ఒక చిన్న అందమైన గుడిగా మారింది.